హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన తక్కువ సమయంలోనే టాలీవుడ్ ని ఓ ఊపు ఊపేసింది శ్రీలీల. స్టార్ హీరోయిన్లకు సైతం ఆఫర్లు రాకుండా వరుస ఆఫర్స్ అందుకున్న శ్రీలీల ప్రస్తుతం ఖాళీగానే ఉంది. ఇలాంటి సమయంలో ఈ ట్రెండింగ్ బ్యూటీ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. పెళ్లి సందడి అనే ఒకే ఒక్క సినిమా శ్రీలీలకు ఏకంగా అర డజన్ కు పైగా ఆఫర్స్ తెచ్చిపెట్టింది. పెళ్లి సందడి సినిమా తర్వాత ధమాకా సినిమాలో డాన్స్ తో దుమ్ము లేపిన శ్రీలీల పర్ఫార్మెన్స్ పరంగా పెద్దగా ఆఫర్లు అందుకోలేకపోయింది. ఒక భగవంత్ కేసరి తప్పితే శ్రీలీల చేసిన సినిమాలో ఆమె పాత్రకు ఇంపార్టెన్స్ లేకుండా పోయింది. రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారంలోనూ డాన్స్ కే పరిమితమైంది. ప్రస్తుతం శ్రీలీల చేతిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మాత్రమే ఉంది. దీంతో శ్రీలీల కెరీర్ డేంజర్ జోన్ లో ఉందనే చెప్పాలి. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు శ్రీలీల గురించి పెద్దగా రూమర్స్ స్ప్రెడ్ కాలేదు. మామూలుగా అయితే ఏ హీరోయిన్ అయినా సరే ఫలానా హీరోతోనో లేదంటే ఇంకొకరితోనో సంథింగ్ సంథింగ్ అనే గాసిప్స్ వినిపిస్తూ ఉంటాయి. కానీ శ్రీలీల విషయంలో మాత్రం అలాంటి వాటికి చోటు లేకుండానే ఉంది. కానీ తనకు కాబోయే మొగుడు మాత్రం బ్రెయిన్ లెస్ గా ఉన్నవాడే కావాలంటోంది. లేటెస్ట్ గా పీపుల్స్ మీడియా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణ సంస్థ ఒరిజినల్ టాక్ షో స్టార్ట్ చేసింది. ఈ నేపథ్యంలో ఫస్ట్ ఎపిసోడ్ కి శ్రీలీల గెస్ట్ గా వచ్చింది. ఈ ఒరిజినల్ టాక్ షోకి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేయగా వైరల్ గా మారింది. ఫుల్ ఫన్నీగా ఉన్న ఈ ప్రోమోలో మీకు బ్రెయిన్ ఉన్న అబ్బాయి కావాలా లేదా ఫన్నీగా జోవియల్ గా ఉండే అబ్బాయి కావాలా అని అడిగింది సదరు యాంకర్. దానికి శ్రీలీల ఫన్నీ జోవియల్ అబ్బాయే కావాలి, బ్రెయిన్ తో చేసే పనులు నేను చేసుకుంటాను అని నవ్వుతూ చెప్పింది. ఈ లెక్కను చూసుకుంటే శ్రీలీలకు బ్రెయిన్ లేని వాడే మొగుడుగా కావాలని చెప్పేసిందనమాట. మరి అమ్మడికి అలాంటి వాడు ఎక్కడ దొరుకుతాడో చూడాలి.